అందరికీ నమస్తే. ఇదేంటంటే సంకట హర చతుర్ధి రోజేనమాట. నేను పిల్లల్ని గెరిక, పూలు, ఇంకా శివ శివయ్యకి అభిషేకం చేయమని నీళ్ళు, ఇంకా అవన్నీ బొట్లో పెట్టి పంపించేసాను అనమాట ప్రసాదానం. అయితే వెళ్ళారు పిల్లలు, పూజ చేసి ఆ శంకుం పూలు ఇచ్చి పంపించాను నేనే. పూలేసి ఇలా వీడియో తీసుకొచ్చారనమాట. నేనే వీడియో తీయమన్నాను ఆ రోజు. ఇంకా ఇక్కడ శివయ్య దగ్గర ఒక వినాయక విగ్రహం ఉండిద్ది, మళ్ళీ గుడి లోపల కూడా ఇంకో వినాయక విగ్రహం ఉండిద్ది అనమాట. అయితే పిల్లలు ఇక్కడే ప్రసాదానం పెట్టారు. ఇంకా లోన వినాయకుడు గుడి బాగుండిద్ది అనమాట. ఇంతవరకే తీసుకుని వచ్చారు పిల్లలు. అయితే ఆ రోజు పిల్లల్ని గుడికి పంపించాను, నేను ఇంటి దగ్గర పూజ చేసుకున్నాను, ఎందుకంటే లేట్ అయిపోతుందని.